Hi friends, blouse cutting video అండి. ఫుల్ వీడియో కొత్త నేర్చుకునే వారికి బాగా యూజ్ అవుతుంది, చూడండి ఫ్రెండ్స్. లైనింగ్ క్లాత్ అండి ఇది. లైనింగ్ క్లాత్ డబుల్ ఫోల్డ్ చేయాలి. ముందైతే బ్యాక్ పార్ట్ కట్ చేయాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఫోల్డ్ చేయాలి. కింద హాఫ్ ఇంచు మార్జిన్ ఒక లైన్ డ్రా చేయాలి, ఎందుకంటే మనకు ఖర్చు కావాలి కదా, అందుకని హాఫ్ ఇంచుకి ఒక లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చెక్ చేయాలి టేప్తో. ఈ విధంగా షోల్డర్ జాయింట్స్ దగ్గర టేప్ పెట్టి ఇలా బ్యాక్ డాట్ ఉంటుంది కదా, ఈ విధంగా చెక్ చేయాలండి కింది వరకు. కింద హాఫ్ ఇంచు మనం మార్కింగ్ చేసాం కదా ఖర్చు కోసం, హాఫ్ ఇంచు వదిలేసి 13 ఇంచులు వచ్చింది బ్యాక్ వీపు పొడవు. ఆ హాఫ్ ఇంచు మార్కింగ్ వదిలేసి 13 ఇంచులకు మార్క్ చేయాలి. పైన ఖర్చుకి కావాలి కదా క్లాత్, ఖర్చు కోసం హాఫ్ ఇంచు ఈ విధంగా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు పొడవు వచ్చేసింది మనకి. నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేయాలి. ఉక్స్ పట్టి నుండి స్టార్ట్ చేయాలండి. ఈ విధంగా కొంచెం కొంచెం క్లాత్ పెట్టుకుంటూ చూడాలి. కాజా పట్టి ఫోల్డ్ చేయాలి. 27 వచ్చిందండి. 27 ఈ విధంగా నోట్ చేయాలి. 27లో నాలుగో వంతు మనం నడుము లూజ్ మార్క్ చేయాలి. ఇప్పుడు ఈ విధంగా 27లో నాలుగో వంతు ఈ విధంగా చెక్ చేయండి టేప్తో. 6.75, 27లో నాలుగో వంతు 6.75, 6.75కి ఇలా మార్క్ చేయాలి. బ్యాక్ డాట్ కోసం 1 ఇంచు మార్క్ చేయాలండి. ఖర్చు కోసం 1.5 ఇంచు తీసుకున్నాను. ఇప్పుడు చెస్ట్ లూజు మనకు నడుము లూజు వచ్చిన దానికి 1 ఇంచు యాడ్ చేసి చెస్ట్ లూజ్ మార్క్ చేయాలి. నడుము లూజ్ ఎంత వచ్చింది మనకి? 6.75 వచ్చింది. దానికి 1 ఇంచు యాడ్ చేస్తే 7.75 వస్తుంది కదా. 7.75కి ఈ విధంగా మార్క్ చేయాలి. ఖర్చు కోసం మనం 1.5 మార్కింగ్ చేసాం కదా, నడుముకి చెస్ట్ కూడా 1.5 మార్క్ చేయాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసి ఇప్పుడు వచ్చేసి నెక్ షోల్డర్ ఎంత తీసుకోవాలో చూడండి. చిన్న సైజ్ వారికి 5 ఇంచులు తీసుకోవాలండి. బ్లౌజు చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 5 ఇంచులు తీసుకుంటున్నాను. నెక్ వచ్చేసి 2 ఇంచులు, షోల్డర్ 3 ఇంచులు. ఇప్పుడు హ్యాండ్ డౌన్ అండి. హ్యాండ్ డౌన్ 6 ఇంచులకు మార్క్ చేసుకోవాలి ఏ సైజు వారికైనా. ఈ విధంగా 6 ఇంచులకు మార్క్ చేసి లైన్ డ్రా చేయాలి. ఈ కార్నర్ మిడిల్లో ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసి చిన్న సైజ్ వారికి 1.25 పెట్టాలి, పెద్ద సైజ్ వారికి 1.5 పెట్టాలి. ఇప్పుడు back neck blouse measurement blouse ఈ విధంగా ఫోల్డ్ చేసి బ్యాక్ నెక్ ఎంత ఉందో టేప్తో చూడాలి, లేదా ఇలా డైరెక్ట్ అయినా చూసుకోవచ్చు. కింద హాఫ్ ఇంచు క్లాత్ వదిలేసి మనం మార్కింగ్ చేసాం కదా, అక్కడ క్లాత్ పెట్టి ఈ విధంగా చెక్ చేసి మార్కింగ్ చేసుకోవాలండి. పైన ఖర్చు కోసము పావించు క్లాత్ వదలాలి.
8.5 వచ్చిందండి. ఇప్పుడు నెక్ ఇక్కడ 2 ఇంచులు తీసుకున్నాం కదా, దానికి హాఫ్ ఇంచు యాడ్ చేసి 2.5 ఇంచులకు మార్క్ చేయాలి. ఇప్పుడు లైన్ డ్రా చేయాలి. ఇలా రౌండ్ చేసుకోవాలండి. నెక్ కూడా రౌండ్ నెక్కే, ఆర్మ్ దగ్గర round neck, round neck cut చేద్దాం ఫ్రెండ్స్. బ్యాక్ నెక్ ఇప్పుడే కట్ చేయనండి, ఎందుకంటే బ్యాక్ పార్ట్ ఉపయోగించి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను కాబట్టి బ్యాక్ నెక్ తర్వాత కట్ చేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ హ్యాండ్స్ కట్ చేయాలి. హ్యాండ్స్ కోసం ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో చెక్ చేయాలి మనం. ఆర్మ్ రౌండ్ 10 ఇంచులు వచ్చిందండి. దాంట్లోంచి 1 ఇంచు తగ్గించి 9 ఇంచులు ఇలా నోట్ చేయాలి. ఇప్పుడు మనము హ్యాండ్స్ కోసం ఫోల్డ్ చేయాలండి క్లాత్. మనకు 9 ఇంచులు వచ్చేలా, వెడల్పు వచ్చేసి 9 ఇంచులు వచ్చేలా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా అయితే మనకు 2 సైడ్లకే జాయింట్స్ పడతాయి. ఒక హ్యాండ్కి వన్ సైడ్, ఒక హ్యాండ్కి వన్ సైడ్ 9 ఇంచులు వచ్చేలా ఇలా ఫోల్డ్ చేయాలి. కింద ఖర్చు కోసము హాఫ్ ఇంచు క్లాత్ వదలాలండి. వదిలి చూడండి, హ్యాండ్ పొడవు ఈ విధంగా చూడాలి. 7 ఇంచుల 2 పాయింట్లు వచ్చిందండి. ఇలా కింద ఖర్చు కోసం హాఫ్ ఇంచుకి మార్క్ చేయాలి. ఇప్పుడు 7 ఇంచుల 2 పాయింట్లు మార్క్ పెట్టాలి. ఈ చివరన కూడా 7 ఇంచుల 2 పాయింట్లకు మార్క్ పెట్టాలి. ఇప్పుడు లైన్ డ్రా చేద్దామండి. సారీ అండి, వీడియో మిస్ అయిపోయింది. లైన్ డ్రా చేసి హ్యాండ్ షేప్ తీయాలి, హ్యాండ్ కట్ చేయాలి. నా వీడియోస్లో ఉందండి హ్యాండ్ కటింగ్, చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి కదా మనము. ఇవి మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ క్లాత్ పైన పెట్టి చుట్టూ మార్కింగ్ చేయాలి. ఈ విధంగా చుట్టూ మార్కింగ్ చేయాలండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసి లోతు ఫ్రంట్ పార్ట్ లోతు తీయాలి కదండి చంక దగ్గర, అందుకని ఈ విధంగా మార్కింగ్ చేసి హాఫ్ ఇంచు లోతు తీయాలి. మనము బ్యాక్ పార్ట్, ఇది back part marking, back part కంటే 2 ఇంచులు తగ్గిస్తాం కదా ఫ్రంట్ పార్ట్, 2 ఇంచులకు మార్క్ చేయాలి. ఇటు సైడు అటు లాస్ట్న చివరన 2 ఇంచులకు మార్క్ చేసి ఈ విధంగా లైన్ డ్రా చేయాలండి. ఈ ఉక్స్ పట్టి కాజు పట్టి సైడు 2 ఇంచుల మార్కింగ్ పైన 1 ఇంచుకు మార్క్ చేయాలి, అటు సైడు హాఫ్ ఇంచుకు మార్క్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ కోసం అండి, 2 ఇంచుల మార్కింగ్ కింద 1 ఇంచుకు మార్క్ చేసి ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు మెయిన్ డాటు 2.5 ఇంచులకు మార్క్ చేయాలి. మెయిన్ డాటు నేను 2.5 ఇంచులు తీసుకుంటున్నానండి. మెయిన్ డాట్ వచ్చేసి 2.5 ఇంచులు తీసుకున్నాను. మనం ఉక్స్ పట్టి కాజుపట్టి వైపు నుండి 2.5 ఇంచులకు మార్క్ చేసి మెయిన్ డాట్ ఎంత తీసుకుంటాం, 2.5 తీసుకుంటామా 3 ఇంచులు తీసుకుంటామా అలా మార్క్ చేయాలండి. అలా మార్క్ చేసి సైడ్కు ఎక్స్ట్రా 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నానండి, గమనించండి. ఎందుకంటే ఉక్స్ పట్టి కాజుపట్టి మధ్య గ్యాప్ ఉండదు, అలా ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎంత ఉందో చూద్దామండి. ఉక్స్ పట్టి వైపు నుండే ఈ విధంగా చూడాలి. ఉక్స్ పట్టి వైపే ఫ్రంట్ నెక్ చెక్ చేయాలి. 6 ఇంచెస్ ఉందండి ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచులు. నెక్ 6 ఇంచులు తీసుకున్నాను కాబట్టి దానికి హాఫ్ ఇంచు యాడ్, నెక్ 2 ఇంచులు తీసుకున్నాను కాబట్టి హాఫ్ ఇంచు యాడ్ చేసి 2.5 ఇంచులకు మార్క్ చేశానండి. ఈ విధంగా లైన్ డ్రా చేసి ఈ స్కేల్తో నెక్ రౌండ్ నెక్ రౌండ్ తీయాలి. కట్ చేద్దామండి. ఇలా టక్స్ పెట్టుకోవాలి, మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీ ఉంటుంది. ఇప్పుడు క్రాస్ బెల్ట్ అండి, బ్యాక్ పార్ట్ ఎంత ఉంటే అంత క్రాస్ బెల్ట్ కట్ చేయాలి. ఇలా బ్యాక్ పార్ట్ పెట్టి చెక్ చేయాలి. బ్యాక్ పార్ట్ ఎంత ఉంటే అంత కట్ చేయాలి. ఉక్స్ పట్టి కాజు పట్టి వైపు 3.5 ఇంచులు అండి, సైడ్లకి 3 ఇంచులు. ఉక్స్ బెల్ట్ నుండి ఇలా 4 ఇంచులకు మార్క్ చేసుకొని 2.5 ఇంచులకు డౌన్ మార్క్ చేయాలి. ఏ సైజ్ వరకైనా ఇంతేనండి కొలత. క్రాస్ బెల్ట్ 4 కట్ చేయాలండి, అటువైపు 2 ఇటువైపు 2. Main cloth 2 pieces. ఇది వీ పట్టి అండి. వీ పట్టి 1.5 ఇంచు వెడల్పు తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎంత పొడవు ఉంటే అంత తీసుకోవాలి. ఇది హ్యాండ్కు చైన్స్ పడతాయి కదండి వన్ సైడ్, అందుకని ఈ విధంగా క్లాత్ కట్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు నెక్ పీసెస్ అండి, క్రాస్ పీసెస్ కట్ చేయాలి కదా మనం. క్లాత్ చెక్ చేయాలి, క్రాస్ ఉందా ఎలా ఉందా క్లాత్ చెక్ చేసుకొని క్రాస్ పీసెస్ ఈ విధంగా కట్ చేయాలి. ఇలా నెక్కు సరిపడా క్రాస్ పీసెస్ కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఉక్స్ పట్టి కాజు పట్టి నెక్ కట్ చేస్తే వస్తుంది కదండి క్లాత్, అందులోనే ఉక్స్ బెల్ట్ కాజు బెల్ట్ కట్ చేస్తాను నేను. కాజు బెల్ట్ వచ్చేసి 2.5 ఇంచు వెడల్పు, ఉక్స్ బెల్ట్ వచ్చేసి 1.5 ఇంచు వెడల్పు. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. Thank you.